ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ముచ్చట ఏంటంటే, ఇట్లా ఒడ్ల పొంట గడ్డి ఉన్నది కదా, ఇది చూడు కనబడుతుందా? ఇదంతా పొలం దాకా పారుతుంది. పోయినసారి ఏం చేసిన అంటే, ఇది స్పాట్ పోయే గడ్డి మందు పెట్టిన, ఒక 20-30 రోజులలోనే మళ్ళీ వచ్చింది. అందుకొరకు ఈసారి ఏం చేసిన అంటే, ప్యాకెట్స్, ఇది ఏంటంటే ammonium salt of glyphosate 70%, 71% SG ఉన్నది. ఇది కొడితే ఏంటంటే వేర్ల కాంచి పోతుంది అట, ఒక 2-3 నెలల దాకా రాదన్నారు. అందుకొరకే ఈసారి ఇది ట్రై చేస్తున్నా. Herbicide, systemic herbicide, synergy company వాళ్ళది ఇది. రేట్ ఎంత ఉన్నదంటే 250 రూపాయలు ఉన్నది. కాకపోతే మనకు 120 రూపీస్ వరకు వచ్చింది. ఒక ప్యాకెట్ వచ్చేసి 100 గ్రాములు. ఒక స్ప్రే పంపుకు ఒక ప్యాకెట్ చొప్పున స్ప్రే చేసుకున్నట్లయితే గడ్డి అనేది మీకు నాటేసిన ఒక 2 నెలల దాకా ఉండదని చెప్పారు. వేర్లతో సహా గడ్డి పోతుంది అని చెప్పారు. అందుకొరకే తీసుకురావడం జరిగింది. దీన్ని ఎట్లా స్ప్రే చేస్తాం, ఈరోజు స్ప్రే అయితే చేస్తా. దీని రిజల్ట్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా ఎట్లున్నది అనేది. ఇది నార్మల్గా ఇది ఒక 1 మంత్ వరకు పెరుగుకుంటుంటుంది. కాకపోతే ఇది ఈసారి వద్దు, ఈసారి ట్రై చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇటువంటి ఇన్ఫర్మేషన్ కొరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మీకు వచ్చే నష్టం ఏం లేదు. ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీకు చాలా ఉపయోగపడుతుంది అనుకుంటా. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. కారపూస లెక్కనే ఉన్నది కానీ ఇట్లా పోసుతోటే కరిగిపోతుంది. పోసిన తర్వాత మంచిగా కట్టె పెట్టి కలబెట్టాలి, ఎందుకంటే అడుగు కరగలేదు. మంచిగా కలబెట్టుకొని కొంచెం నురుగులు వస్తుంది. ఇది నాకు తెలిసి సాల్ట్ ఉంటుంది కనుక ఇట్లా వస్తుంది కావచ్చు. స్మెల్ ఘోరంగా వస్తుంది. ఫస్ట్ కొన్ని వాటర్ పోసుకొని తర్వాత ఇది పోసి మళ్ళీ తర్వాత మళ్ళీ వాటర్ పోసుకోవాలి. ఇట్లా పోసుకుంటే మంచిగా కరుగుతుంది. ఇది పొద్దున ఉదయం పూట 7 గంటలకే పోస్తే బాగుంటుంది. ఎందుకంటే మంచు ఉంటుంది కదా, మంచుతో పాటు ఇది కింద పడిపోతుంది, వేర్ల దాకా వెళ్ళిపోతుంది. ఒక వారం రోజుల వరకు రిజల్ట్ కనబడుతుంది, అంత స్పాట్ కనబడదు. ఓకే ఫ్రెండ్స్, ఒక ఎకరానికి ఒక రెండు ప్యాకెట్లు పడతాయి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.